itu kasih telah menonton! దానిలో ఒకప్పుడు బాగా వరదలు వచ్చినప్పుడు ఎక్కువ వర్షాలు పడి ఈ పల్లెపాలెం వెళ్ళేటప్పుడు అక్కడ కోతకు గురైపోతే అక్కడికి వచ్చి పలకరించేలాడు అలాగే మొన్న అపోజిషన్లో మన మోటుపల్లి పంచాయతీలో రుద్రమామపురం అనే ఊర్లో మన పద్మ మన పార్టీ మంచి కార్యకర్త అమ్మాయి ఆ అమ్మాయిని కొంతమంది ఇబ్బంది పెట్టి చం చంపేస్తే పలకరీయడానికి వచ్చాడు అట్లా ఈరోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన చంద్రబాబు గారు మన నియోజకవర్గానికి వస్తూ ఉన్నాడు దాంట్లో మన పెద్ద మన పెద్దగంజా పంచాయతీలో మన కొత్తగోల్లపాలెం గ్రామానికి వస్తున్నారు సో మీరు మీరందరూ కూడా మన కుటుంబ పెద్ద మనందరి సంరక్షణ బాధ్యత చేసే వ్యక్తి మొట్టమొదటిసారిగా మన ఊరు వస్తున్నాడు మన నలభై సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాము ఆయనకి అవసరమైనప్పుడు మద్దతు ఇస్తున్నాము ఆయన సహాయం తీసుకుంటా ఉన్నాము ఎనిమిది సంవత్సరాలుగా ఈరోజు అంత పెద్ద మనిషి మన ఊరు వస్తూ ఉన్నాడు కాబట్టి మనము ఒక పండగ వాతావరణంలో అన్ని స్వాగతం తెలియజేయాలి అలాగే ముఖ్యమంత్రి గారు మనవురు వస్తున్నారు కాబట్టి ఇక్కడ ఉండే అధికారులు నేను అలాగే మొత్తం వ్యవస్థ అంతా కూడా మీకు ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న ప్రతి సమస్యని చిన్నదైనా పెద్దదైనా లక్ష రూపాయలు అయిపోయేదైనా కోటి రూపాయలైనా పది కోట్లైనా ఆ సమస్యని తీర్చేదానికి ఒక ప్రణాళిక తయారు చేసుకొని అవకాశం ఉంటే జాయింట్ కలెక్టర్ గారు కలెక్టర్ గారు చేస్తారు మనకి ఒకవేళ అవకాశం లేదు ముఖ్యమంత్రి గారు దృష్టిలో పెట్టి వారికి రేపు ఆ సమస్యను విన్నవించి ఒక సంవత్సరం లోపల మనం చెప్పిన ప్రతి సమస్యని మళ్ళీ వచ్చే ఏడాది ఈ టైంకి నూటికి నూరు శాతం ఈ పంచాయతీ మొత్తం మీ ఊరు వస్తున్నారంటే మీ ఊరు ఒక ఇదే కాదు మొత్తం పంచాయతీలో తొమ్మిది హ్యామ్లెట్స్ ఉన్నాయి ఈ తొమ్మిది హ్యామ్లెట్స్లో ఉన్న ఇంటి ముందు బజారు కావచ్చు సైడ్ కాలా కావచ్చు ఇంటికి ఒక ట్యాప్ కావచ్చు లేకపోతే ఇట్లాంటి హౌస్ సైడ్స్ కావచ్చు లేదా కొత్తగా ఇల్లు కట్టుకుంటుంటే వాటికి ఏది కావాలంటే ప్రభుత్వం వైపు నుంచి మీకు చేయాల్సిన పని అది ఏది ఉన్నా సరే చేయించే బాధ్యత ఇక్కడ అధికారులు అందరూ ఉన్నారు నేనున్నారు మేమందరం తీసుకుంటాం ఓకేనా మీరందరూ గట్టిగా ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడేటప్పుడు ఓన్లీ ఈ ఈ గ్రామం వాళ్ళు చుట్టుపక్కల మన పంచాయతీ వాళ్ళు మన మండలంలో ఇంకేదన్నా కొంచెం ముఖ్యమైన నాయకులు వస్తారు అంతే మీరే మీతో మాట్లాడడానికి మీ సమస్యలు వినడానికి మీ మీ గురించి తెలుసుకోవడానికి మనకు ఉండే బాధలు కష్టము సుఖము మన పరిస్థితులు మన పిల్లలు వాళ్ళ భవిష్యత్తు వీటన్నిటి గురించి తెలుసుకొని మాట్లాడి కొత్తగా పెన్షన్ ఇప్పుడు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాం కదా ఆ పెన్షన్ మన ఊర్లో కొంతమందికి ఇచ్చి వాళ్ళందరితో మాట్లాడేళ్తారనమాక ఆయన ఎవరితో మాట్లాడాలి ఏంటి అనేది అధికారులు వాళ్ళు కొంత ఎక్సర్సైజ్ చేశారు మీరు వాళ్ళు వచ్చినప్పుడు మీ పూర్తి సమాచారం ఇవ్వండి కొంతమంది బాధ్యత తీసుకోండి ఇక్కడ వీలైనంత దాదాపు టెక్నికల్గా సెక్యూరిటీ ఇదంతా మీట్ అయితే ఇక్కడ ఎలిప్యాడ్ ఉంటుంది ఇక్కడ దిగుతారు ఆయన ఇక్కడ నుంచి మన ఊర్లో వచ్చి మన మనందరినీ పలకరించుకుంటా ఊరి అవతల మనం ఈ ప్రజావేదిక పెట్టాము అక్కడ గ్రామంలో గ్రామాలు గ్రామాలన్నీ ఉంటాయి కాబట్టి అడ్డు పెట్టాము అంతా అక్కడికి వచ్చేసి ఆయన వీళ్ళందరితో మాట్లాడి తర్వాత మన పార్టీ మన నియోజకవర్గంలోనే నూట తొం తొంభై ఐదు పంచాయతీలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ ముఖ్యమైన నాయకులు రెండు వందల మందితో ఆయన మాట్లాడతారు అక్కడ మళ్ళీ విడిగా దాని తర్వాత జిల్లాకు సంబంధించిన మొత్తం ముఖ్యమైన అధికారులు అందరితో జిల్లా సమస్యల మీద వాళ్ళ అధికారులు వాళ్ళ శాఖల పనితీరుని పర్యవేక్షిస్తూ వాళ్ళ వైపు నుంచి ఏదైనా ఫీడ్బ్యాక్ ఉంటే అది కూడా తీసుకుంటారు అలాగే మిగతా నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు కూడా కొంతమంది ముఖ్యులు హాజరవుతారు ఓవరాల్గా ప్రోగ్రాం ఇది అలాగే